కరోనా నెపం నెట్టి ఇవాళ విద్యార్థులకు డైట్ ఛార్జీలు సకాలంలో అందట్లేదు. డైట్ ఛార్జీలు సకాలంలో అందకపోవడం వల్ల నాణ్యమైన సరుకు దొరకట్లేదు. ఇవాళ నాణ్యమైన సరుకు లేకపోవడం వల్ల మనం చూస్తా ఉన్నాం, విషారం తిని విద్యార్థులు అస్వస్థతకు గురైందని, ఇవాళ ఉడికి ఉడకని పప్పు తిన్నరని, పుచ్చబట్ల కూరగాయలని చెప్పి, నాణ్యత లేని కారపొడి అని చెప్పి, పసుపు అని చెప్పి ఇలా మనం చూస్తా ఉన్నాం. ఇవాళ ఎక్కడ కూడా డైట్ ఛార్జెస్ సకాలంలో రాకపోవడం వల్ల ఇవాళ ఇలాంటి పరిస్థితి కూడా ఉత్పన్నమవుతున్నాయి. వాళ్ళకి చెల్లించాల్సిన స్కాలర్షిప్ కూడా చెల్లించట్లేదు. ఇవాళ ఫీ రియంబర్స్మెంట్ ఇంజనీరింగ్ పూర్తి చేసే వాళ్ళు కానీ, పీజీలు పూర్తి చేసే వాళ్ళు కానీ, ప్రైవేట్గా చదువుకునే వాళ్ళకు వాళ్ళు చదువు అయిపోయిన తర్వాత కూడా వాళ్ళ సర్టిఫికేట్ దొరకట్లేదు. వాళ్ళకి వాళ్ళు గబ్బం పెట్టారు. యజమానులు ఒకటే ఉంటున్నాయి, మీకు సర్టిఫికెట్లు కావాలంటే మాకు బాకీ పడ్డ ఫీజులు కట్టండి, ప్రభుత్వం మాకు ఇవ్వట్లేదు అని చెప్పి చెప్తాను. ఇంకా చివరికి ఎక్కడ దాకా వచ్చింది? ఇవాళ అడ్మిషన్ తీసుకున్నటువంటి విద్యార్థులకు కూడా వాళ్ళకు గవర్నమెంట్ పరమైనటువంటి ఫీ రియంబర్స్మెంట్ ఎలిజిబిలిటీ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కూడా కోరుతున్నారు, ఫీజు గవర్నమెంట్ ఇచ్చిన మీది మీకు ఇస్తాం, కానీ మీరు ఫీజు కట్టే జైలు కాండి. ఇది ఇవాళ పరిస్థితి. ఇవాళ పేద విద్యార్థులకు ఆనాడు ఆ ప్రభుత్వం పేదవాళ్ళు ఇంజనీరింగ్ చదవలేకపోతున్నారు, పీజీ కోర్సు చదవలేకపోతున్నారు, చదువులు అర్ధాంతరంగా వచ్చేస్తున్నారు. పేదవాళ్ళు ఆదుకోవాలని చెప్పి ఒక గొప్ప కాన్సెప్ట్ వచ్చినటువంటి ఈ ఫీ రీయింబర్స్మెంట్ వ్యవస్థ ఇవాళ తల్లిదండ్రులకు ఎంత భారంగా మారిపోయింది. ఇవాళ చివరికి పైసలు లేక మెడిసిన్ చదివే వాళ్ళు ఉన్నారు, పైసలు లేక ఇంజనీరింగ్ చదివే పరిస్థితి మనకు కనపడతా ఉంది. కాబట్టి ఇవాళ ఇది కేసీఆర్ రాజ్యంలో పేద విద్యార్థులకు, మెరిట్ విద్యార్థులకు చెల్లించాల్సిన ఫీజు బకాయి.